నా ఛానల్ చూస్తున్న మీకు చాలా thank you అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి చాలు, అది నా ఛానల్కి చాలా ఉపయోగపడుతుంది. నా పేరు ఉషా. ఇవాళ ఈ వీడియోలో నేను ఏం చెప్తున్నానో తెలుసా అండి? ఇవాళ వర్షం పడిందండి బాగా. అసలు నేను ఊహించలేదన్నమాట. నేను బండి మార్చాను కదా, అంతకు ముందున్న పెద్ద బండి అది ఓవర్ వెయిట్ ఉండడం మూలంగా దానివల్ల నాకు చాలా హెల్త్ అప్సెట్ అయిందనమాట. ఇలాగా భుజానికి బాగా వాపు వచ్చేసింది, లోపల కండరాలు నొక్కుకుపోయినాయి. దానివల్ల నేను ఇరవై రోజులు సెలవు పెట్టాను. నా వీడియోస్ ప్రతిరోజు చూస్తున్న వాళ్ళకైతే నా బాధ ఏంది అనేది తెలుస్తుందన్నమాట. అయితే ఇప్పుడు ఈ బండి తీసుకొచ్చాను మళ్ళీ. ఇవాళ అనుకోకుండా వర్షం పడిందండి. పొద్దున్నుంచి క్లైమేట్ ఎంత ఎండగా ఉందో. ఇవాళంతా బాగానే ఉందిలే అని అనుకునే లోపు ఖచ్చితంగా మన బేరం టైం ఎంతో తెలుసా, ఐదు గంటల కాడ నుంచి సెవెన్ థర్టీ లోపు అనమాట. ఈ గ్యాప్లోనే మనం బేరం అంతా అమ్మేసుకోవాలి. అంటే అక్కడున్న వాతావరణానికి ఆ టైంలోనే తినడానికి వస్తారు, ప్లస్ పార్సల్ కూడా కట్టించుకెళ్తారు. ఇప్పుడు ఆరున్నర దాటంగానే వాన స్టార్ట్ అయిపోయిందండి. అంటే మన బేరం సగంలోనే ఉందన్నమాట. ఇంకా నాకు అసలు ఏం చెయ్యాలో కూడా తోచలేదండి. ఫస్ట్ నేను తీసుకెళ్తాను కదా టబ్బులో గిన్నెలన్నీ పెట్టుకొని, ఆ గిన్నెలన్నీ బండి మీద పరిచేసి ఇంకా వ్యాపారం అయితే స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు ఈ తీసుకెళ్ళిన టబ్బునే నూనె మీద పొయ్యి కట్టేసి నూనె బాండి మీద అయితే కప్పేసి ఉంచాను. ఆ తర్వాత నేను వండిని ఉంటాయి కదండి, సగం బేరం అయిన తర్వాత, అంటే customers వచ్చేలోపే కొన్ని వేసుకుని పెట్టుకుంటాను కదా, అవి నేను బేషన్ నిండా వేసాను అనమాట. చిన్న పునుగులు గుంట పునుగులు కూడా రెండు ఉన్నాయి. ఈలోపు అయితే మొబ్బట్టిందండి. అసలు ఇలా మబ్బు పట్టిందో లేదో పది నిమిషాల్లోనే టపా టపా వాన చినుకులు అయితే కురిసినాయి అనమాట. నాకు భలే బాధ అనిపించిందండి. ఇంకా చేసేదేం లేక అవన్నీ వండిని అన్నీ తడిచిపోయినాయి, పేపర్లు అవి కూడా. సరే వండిన వాటిని ఎలానూ దాయలేకపోయాను. ఇప్పుడు నేను టబ్బు తీసుకెళ్తాను కదా, I mean ద్రాక్ష బాక్స్లో నేను పేపర్లు ఇవన్నీ పెడతాను, దారపుండలు, కారం, ఈ పొట్లాలు కట్టే సరుకులు మొత్తం నేను అక్కడ ఉన్న ఒక ట్రేలో పెట్టుకుంటాను. అవి కూడా తడిచిపోయినాయి, కేజీ పేపరు. ఇప్పుడు ఒక్కొక్కళ్ళైతే మన కోసమే వచ్చేవాళ్ళు ఉంటారు, అంటే మన దగ్గర టిఫిన్ బాగుంటుందని చెప్పి నేను అందరూ పెట్టినా కూడా మన దగ్గరికి వచ్చే వాళ్ళు customers కొంతమంది ఉంటారు కదా, వాళ్ళైతే కాస్త తడిచినా కూడా ఏమాత్రం వెనకాడకుండా వద్దు అనకుండా తీసుకెళ్లారండి. నాకు మాత్రం అంత వానలో కూడా అంత బేరం లేకపోయినా కానీ నాకు ఆ విషయంలో బాగా సంతోషం అనిపించింది. మన చుట్టుపక్కల ఇంకా బండ్లు ఉన్నాయి, తీసుకుంటే వాళ్ళు అక్కడ తీసుకోవచ్చు, వాళ్ళకి పైన కప్పు ఉంది, లైట్స్ అవి వెలుగుతూ ఉన్నాయి. మనం లైట్ కూడా ఛార్జింగ్ లైట్ కదా, అది కూడా రెంట్దనమాట, తడిస్తే వెలగదేమో అని చెప్పి నేను అది కూడా క్లోజ్ చేసి బండి కిందకి నెట్టేశాను. అది పెద్ద తడవదని కాదు, బండి నుంచి వచ్చే నీళ్లు కొంచెం కిందకి వెళ్తాయి కదా, ఎంతో కొంత ఆగుతుందని చెప్పి బండి కింద అయితే పెట్టడం అయితే జరిగిందండి.
మరి లైట్ కూడా లేదు, కాస్త వేసి ఉంచానని చెప్పాను కదా. నేను రేపొద్దున వాళ్ళకి ఎక్స్ట్రా కట్టాలండి. ఎందుకో తెలుసా, నా పైన అభిమానంతో అవి కాస్త తడిచినా కూడా పిల్లలు పెద్దలు అందరూ కొద్దో గొప్ప కొంతమంది అయినా ఆ వండిన వాటిని కట్టించుకొని తీసుకెళ్లారు. నేను మన దగ్గరున్న సరుకు ఎలాగోలా వదిలించుకోవాలి అని కాకుండా మీకు నచ్చితేనే, మీకు ఇష్టమైతేనే కడతాను. ఇవి కాస్త వాటర్ పడింది అంటే కాస్త చినుకుల్లో తడిచినాయి అనమాట. ఏం పర్లేదు నువ్వు మాత్రం ఏం చేస్తావు అని చెప్పి వాళ్ళు అలానే కట్టించుకొని తీసుకెళ్లారనమాట. అంటే కాస్త చినుకులు పడినప్పుడు గబగబా బండి కింద పెట్టిన వాటిని తీసి కట్టడం అయితే జరిగింది. పేపర్లు తడిచిపోయినాయి, కారము తడిచిపోయింది. ఇలా చాలా వరకు నష్టమేనండి ఇవాళ. పొద్దున్నుంచి నేను చేసిన శ్రమ వృధా అయిపోయింది ఇవాళ. పొద్దున్నుంచి ఏం శ్రమ, నాలుగు గంటల కాడించే కదా నువ్వు పెట్టేదంటే ఆ మాట కూడా నిజమే. కానీ నేను నాలుగు గంటల నుంచి పెట్టాలి అంటే పిండ్లు మరి నేను చట్నీలు పిండ్లు ఇలా పొద్దున్నుంచి ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది కదా, అందుకని అలా అన్నానమాట. ఇలా బయట పెట్టి వ్యాపారాలు చేయడం చాలా కష్టమే కదా. ప్రకృతి మీద నమ్మకం ఉంచి మన పనులు ఇలా కొనసాగుతూనే ఉంటాయి. సరేలేండి, నేను ఇంకా పైన వేసుకోమని చాలామంది అంటున్నారు. ఏదికి దేనికైనా టైం రావాలండి. ఏమో దానికి కూడా టైం ఎప్పుడు వచ్చిందో చూడాలి. ఇప్పుడు నేను బాగా తడిచిపోయి వచ్చా కదా, రాగాలనే కాస్త తల స్నానం చేశాను. మా అమ్మాయి వేడివేడిగా అట్లేసి పెడితే ఇంకా తింటున్నాను అనమాట. బేరం సంగతి దేవుడికి ఎరుక, రేపు చూద్దాంలే, మా వారు కూడా ఏం బాధపడకు, రేపు ఉంటుందిలే బేరం అని చెప్పారనమాట. ఇంకా మొత్తం సర్ది ఇప్పుడు తినేస్తున్నాను కదా, పెందలా నిద్రపోవడమే. రేపొద్దున మళ్ళీ రేపు సాయంత్రానికి పిండ్లు చట్నీలు అన్నీ నేను రెడీ చేసుకుంటాను. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? ఈ మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియచేయండి. అన్నట్టు నా ఛానల్లో నేను ఒక చాక్ పీసులతోటి I mean బలపాలతోటి ఒక చిన్న చక్కగా పెన్నులు పెన్సిళ్ళు పెట్టుకునేది నేను చేసి పెట్టాను. షార్ట్స్లో ఉంటుంది చూడండి. మీకు కనుక ఉపయోగపడితే ఇంట్లో ట్రై చేయండి. అది చూడ్డానికి ఏముందిలే అని అనుకున్న పిల్లలకి ఇంట్రెస్ట్గా ఉంటుంది. అలాంటివి చేసామనుకోండి వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్గా వాడతారనమాట, ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా. ఎవరన్నా చూడాలనుకుంటే చూసేయండి. మా పిల్లలు వీడియోలో కనిపించొద్దని చెప్పి మొహమాట పడుతున్నారు, అందుకని సరదాగా ఆ మూమెంట్ అయితే తీసాను అనమాట. సరేలేండి, ఉంటానే. మరి మీ ఊర్లో వాన పడిందా ఈ టైంలో చెప్తారు కదా.